విజయవాడలో వంగవీటి రంగా ఫ్యామిలీలో పొలిటికల్ హీట్ మొదలైంది. ఇవాల్టి నుంచి తాను ప్రజా జీవితంలోకి రాబోతున్నట్లుగా వంగవీటి కుమార్తె ఆశా కిరణ్ ప్రకటించారు. రాజకీయ ఎంట్రీపై త్వరలోనే ఒక క్లారిటీ ఇస్తానని చెప్పారు. తన సోదరుడిది తనది గమ్యం ఒక్కటే అంటున్నారు. రంగా ఆశయాలని ముందుకు తీసుకువెళ్లడమే అన్నారు ఆశా కిరణ్. ఆశా కిరణ్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ఏం చెప్పారు? పూర్తి డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
వంగవీటి మోహన్ రంగా కుమార్తె Vangaveeti Asha Kiran ఎంట్రీ ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఇటీవల కాలంగా ఆవిడ పబ్లిక్ లైఫ్ కొంతకాలంగా దూరంగా ఉన్నారు. అనూహ్యంగా పబ్లిక్ లైఫ్లోకి తాను ఎంట్రీ ఇస్తున్నట్టు కూడా క్లియర్గా చెప్పారు. ప్రస్తుతం వంగవీటి ఆశా కిరణ్ మనతో ఉన్నారు. మరి ఏంటి, పాలిటిక్స్లోకి వస్తున్నారా, ప్రజాసేవ కోసం వస్తున్నారా, లేదంటే ఏ పార్టీలోకైనా జాయిన్ అవుతున్నారా, ఏంటి ఏం చెప్తారు?
నేను ప్రజాసేవ కోసం వస్తున్నానండి. పొలిటికల్ ఎజెండా అనేది ఇవాళ ఏమీ లేదు. అది ఏదన్నా ఉన్నా ఫ్యూచర్‌లో రాధా రంగా మిత్రమండలి పెద్దలతో సలహా సంప్రదింపులు చేసుకొని, దాన్ని బట్టి వాళ్ళ సలహా మేరకు రావాలా లేదా అనేది అది తర్వాత క్వెషన్. ఇవాళ ఏంటంటే పబ్లిక్ లైఫ్‌లో ఒక చారిటీ కింద ఇంకోటి ఏంటనంటే రాధా రంగా మిత్రమండలి సభ్యుల్ని కలవటానికి, రంగా గారి అభిమానుల్ని కలవటానికి, ఎందుకంటే ఎన్నో ఏళ్ళయింది అందరినీ కలిసి వాళ్ళ ఇదేంటి అభిప్రాయాలేంటి తెలుసుకుని ఆ తర్వాత రాధా రంగా మిత్రమండలిని స్ట్రెంగ్తెన్ చేద్దామని ఇవాళ వచ్చాను.
అంటే పొలిటికల్ సపోర్ట్ లేకుండా మీ ఫాదర్ ఇన్ లా కూడా ఏమీ చేయలేని పరిస్థితుల నుంచి పొలిటికల్ పార్టీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఈవెన్ మీ బ్రదర్ ఆల్సో. ఇప్పుడు మీరు పొలిటికల్ పార్టీతో సంబంధం లేకుండా పబ్లిక్ లైఫ్లో ఈ చారిటీ చేయడం సాధ్యం అవుతుంది అనుకుంటారు?
తప్పకుండా అండి. రంగా గారు ఒక పొలిటికల్ పార్టీతో ఎప్పుడు గెలవాల? 82లో ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా కార్పొరేటర్ కింద గెలిచారు. ఎందుకంటే జనాల సపోర్ట్ ఉంది ఆయనకి. జనాల సపోర్ట్ ఉంది. అంత ఇదిగా పనిచేశారు ఆయన. పేద ప్రజల కోసం ఎంతో కష్టపడ్డారు. వాళ్ళ కోసం ఉన్నారు. కాబట్టి వాళ్ళ సపోర్ట్ ఉంది. సో, ఇవాళ ఒక పొలిటికల్ పార్టీ అనేది ఏం అక్కర్లేదండి. నాకొక పేరు చాలు. వంగవీటి మోహన్ రంగా అన్న పేరు చాలు. అదే పెద్ద బలం అండి.
అంటే ఇప్పుడు మీ బ్రదర్ పొలిటికల్ పార్టీలో ఉన్నారు, పబ్లిక్ లైఫ్లో ఉన్నారు. మీ బ్రదర్కి మీకు ఏమైనా విభేదాలు ఉన్నాయి? జనరల్గా రైజ్ అవుతున్నటువంటి ఒక క్వశ్చన్, మీకు మీ బ్రదర్కి ఏమైనా విభేదాలు ఉన్నాయా, లేదా మీరు ఆయనతో కలిసే ఇప్పుడు ఈ పబ్లిక్ యాక్టివిటీస్లో పాల్గొనబోతున్నారా? మీ చారిటీ ఇలాగే మీ బ్రదర్ సపోర్ట్తో కొనసాగుతుందా?
నాకు ఆయనకి ఎలాంటి విభేదాలు లేవండి. ఆయన డెఫినెట్‌లీ పబ్లిక్ చారిటీ కోసం ఆయన డెఫినెట్‌లీ సపోర్ట్ చేస్తున్నారు. అది. సో, అలాంటి విభేదాలు అలాంటివి ఏం లేవు. అనవసరమైన గాసిప్‌లొద్దు.
అంటే మీరు ఏమైనా పొలిటికల్ పార్టీ ఆహ్వానం పలికితే వెళ్తారా, ఏ పార్టీ నుంచి అయినా కానీ? అంటే రంగా గారు ఆశయ సాధన కోసం.
నేను చెప్పినట్టు ఇప్పుడు రాధా రంగా మిత్రమండలి పెద్దలతో సలహా సూచనలు చేస్తానండి. వాళ్ళ అభిప్రాయం ప్రకారం రేపు పొలిటికల్ ఎంట్రీ అవునా? కాదా? ఏ పార్టీలో చేరాలనేది వాళ్ళ సలహా ప్రకారం నేను
అంటే ఎంట్రీ అయితే ఉంటుంది కానీ డెసిషన్ బట్టి తీసుకుంటారు అంతే కదా, మోస్ట్లీ ఉండొచ్చు కదా అని.
కదా! భవిష్యత్తులో మనం చూడలేం కదండీ. I can't predict what future is. But అవకాశం ఉంటే డెఫినెట్‌లీ రావచ్చు.
సో ఇది ప్రస్తుతం వంగవీటి మోహన్ రంగా కుమార్తె చెప్తున్నది. కెమెరా పర్సన్ శ్రీరామ్తో వసంత్, TV9, Vijayawada.